హలో అండి, welcome back to my channel. మేము పాములేరుకి అయితే వెళ్ళాము. కొంచెం టైం స్పెండ్ చేద్దాము కిడ్స్ని తీసుకొని, వాళ్ళకి రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి. సో అక్కడ ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను, చూసేయండి. అక్కడికి వెళ్ళేసరికి మాకు అయితే మార్నింగ్ లెవెన్ అట్లా అయిందనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కిడ్స్ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి వాటర్లో ఆడుకోవడం చాలా సరదా. మేమైతే మా మా ఫ్యామిలీ అంటే మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ, మా అత్తయ్య వాళ్ళు, మామయ్య వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరం అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అయితే పిల్లల్ని అస్సలు ఊరుకునే ఉండట్లేదు. చూసారు కదా, వాటర్లో నుంచి అయితే బయటికి రావట్లేదు. మేమైతే కొంచెం షార్ట్ వీడియో రీల్స్ చేద్దాము అని చెప్పేసి కొంచెం అట్లా చేయాలి ఇట్లా చేయాలి అని అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాము. చూడండి ఒకసారి ఎవరైనా ఇంకా షార్ట్ వీడియోస్ చూడకపోతే. మొత్తం అయితే తిరిగేస్తున్నాం అనమాట. పిల్లలు ఒక సైడు, మేము ఒక సైడు, ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది. చాలామంది పీపుల్స్ అయితే వచ్చారు. దగ్గరలో ఉండేవాళ్ళు వాటర్లో కొంచెం ఎంజాయ్ చేయొచ్చు. తక్కువ వాటర్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు కిడ్స్. చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. మేము తీసుకునే రీల్స్ మేము తీసుకుంటున్నాము. ఇక్కడ చూడండి మా అన్నయ్య వాళ్ళ బాబు బుడ్డిగాడు ఎట్లా ఆడుకుంటున్నాడు. దీక్షిత్, మా బాబాయ్ వాళ్ళ పిల్లలు, ఇంకా మేము వెళ్ళిన వాళ్ళు కొంతమంది షటిల్ ఆడుతున్నారు. మను, దీపు, తను, పూజ అందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా ఇష్టం పిల్లలకి యాక్చువల్గా వాటర్లో ఆడుకోవడం అనమాట. ఇక్కడ చూసారు కదా మా అన్నయ్య <laughs> గణేష్ అయితే ఇంకా ఫుడ్ మార్నింగ్ తీసుకొని రాలేదనమాట. ఆర్డర్ ఇచ్చారు ఆఫ్టర్నూన్ తినడానికి, మళ్ళీ వెళ్ళి తీసుకొస్తామని చెప్పేసి అయితే బయలుదేరారు. దీక్షిత్ చూడండి అసలు వాటరు. దీక్షిత్ అయితే నేను తో చెప్తా ఉంటా, నువ్వు ఫిష్గా పుట్టాల్సింది, బై మిస్టేక్ మనిషిగా పుట్టావు అని. వాటర్ ఎక్కడుంటే దీక్షిత్ అక్కడ ఉంటాడనమాట. మనస్వి కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది వాటర్లో. ఇక్కడ బాబాయ్ వాళ్ళు పిల్లలు కూర్చొని చూస్తున్నారు. షటిల్ ఆడే వాళ్ళు షటిల్ ఆడుకుంటున్నారు. ఏ పని చేసేవాళ్ళు అదనమాట. అక్కడ చూసారు కదా ట్రీస్ ఉన్నాయి. అక్కడ మ్యాక్సిమం వచ్చిన మెంబర్స్ ట్రాక్టర్స్, లారీస్, వెహికల్స్ వేసుకొని వచ్చిన వాళ్ళు అక్కడ పెట్టేసుకొని పుల్లలు అవి తెచ్చేసుకొని పొయ్యిల మీద చికెను, కర్రీస్, నాన్ వెజ్ అవంతా వండుకుంటారనమాట. ఇక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత అక్కడ తినేస్తారు. మేము అక్కడికి వెళ్ళి కుక్ చేసుకుందామంటే మా అన్నయ్య వాళ్ళు ఉండి ఇంకా అవసరం లేదు అక్కడ, మళ్ళీ ఇంకా మీరు కుక్ చేస్తూ ఉంటే ఏం ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారనమాట. రైసు, చికెను అవి. ఇంక వాళ్ళైతే తీసుకుని రావడానికి వెళ్ళారు. కొంచెం సేపు ఉన్న తర్వాత ఇక్కడ నేను మా సిస్టర్ అయితే షటిల్ ఆడుతున్నాము. గాలి వస్తుంది, ఫుల్ ఎండ కళ్ళల్లో పడుతుంది. సో అంత రావట్లేదు అనమాట ఆడడానికి. కొంచెం సేపు ఆడేసాము. ఇంకా ఫుడ్ తీసుకొని వచ్చేసారు అన్నయ్య వాళ్ళు. తినేసి తర్వాత కొంచెం సేపు మళ్ళీ కిడ్స్ అయితే ఇంకా అసలు వాటర్లోంచి రాలేదు, ఆడుతూనే ఉన్నారు ఆడుతూనే ఉన్నారు. అక్కడ కోడి పందాలు పెట్టారనమాట. ఇక్కడ మా వదిన చూడండి బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది వీడియో తీస్తున్నా అని. అక్కడైతే కొంచెం ట్రాఫిక్ జామ్ అయిందంట. ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకొచ్చేలకి కొంచెం టైం పట్టింది. ఇంకా వీళ్ళు ఆడి ఆడి ఉన్నారు కదా, ఆకలేసిందని చెప్పేసి ఒకవేళ తీసుకొని రాగానే తినేశారనమాట. ఇంటి దగ్గర మనం ఎంత బతిమలాడి తినండి తినండి అన్న కిడ్స్ తినరు కదా. సో ఆకలేసి వాళ్ళకి రాగానే ఫుడ్ అయితే తినేసాము. ఆకలి మీద ఉన్నాం కదా, సో ఆ ఫుడ్ వీడియో అయితే నేను తీయలేకపోయాను. తీసుకుని రాగానే ఎవరికి వాళ్ళు పెట్టేసుకొని తింటా ఉన్నారు.
అందుకని ఫుడ్ వీడియో మిస్ అయిందనమాట. ఇక్కడ పిల్ల బ్యాచ్ అయితే ఇల్లు కడుతున్నారంట. ఇసుకంతా తీసుకొని ఒక్కొక్కరు దాని మీద వేసి చాలా హైట్గా చేసి దాన్ని చేత్తో ప్రెస్ చేస్తే స్మూత్గా అవుతుంది కదా, అలా ట్రై చేస్తున్నారనమాట. ఇది అయిన తర్వాత మేమైతే రిటర్న్ అయిపోయాము.
దాని కోడి పందాలు అయిపోయి వస్తున్నారా?
ఆ!
అయిపోయినాయా?
ఐదింటికి అయిపోయిద్ది అలాగా.
రెండు రోజులా? నిన్న ఇయ్యాల ఆడతారా?
ఆ.
రేపు ఇంకా కోసుకోవడం, తినడం.
నిన్న మొన్న.
ఇక్కడ కోడి పందాలు అయితే జరుగుతున్నాయి. ముందు వీడియోలో చూసారు కదా, మా అత్తయ్య అంటుందన్నమాట రెండు రోజులు కోడి పందాలు ఉంటాయా అని. అని అయితే మేము చెప్పుకొని నవ్వుకుంటున్నాము. చాలా మంది అయితే ఉన్నారు. వెహికల్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మీరు ఎప్పుడైనా కోడి పందాలకి వెళ్ళారా, చూసారా, లేకపోతే ఎప్పుడైనా పందెం కాసారా? కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మేము వెళ్ళి ఒకసారి చూసొద్దాం అనుకున్నాము, కానీ పిల్లలు ఉన్నారు కదా, ఇంకా అంతమంది జనాల్లో కష్టం అవుతుందని రిటర్న్ అయ్యాం. Thank you for watching this video.